కటకటకటకటారోడు కస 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 కసాయోడు కరకునా గుండె బండరాయి గుండె దడ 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 పుట్టిస్తాడు గడగడ బడికిస్తాడు విడి కన్ను పడితే కీడ ఊరు అల్లల్లాడే.
సూర్యవంశీ.
మిస్టర్ మల్లన్న, ఆగడాలు అరాచకాలు ఎక్కువ అవుతున్నాయి. మర్యాదగా తగ్గించుకుంటే మంచిదని చెప్పడానికి నేను వచ్చాను.
నాతో చెప్పడానికి నువ్వెవడివిరా? ఈ శివారెడ్డి పవర్ ఏమిటో తెలిసే వచ్చావా?
నేనేమన్నా ఈ సీమకు ప్రత్యేకంగా నీలాంటి వాళ్ళని పట్టుకోవడానికి వచ్చిన ఇన్స్పెక్టర్ పరశురామ్ని.
ఇన్స్పెక్టర్ పరశురామ్. ఓ, కొత్తగా వచ్చిన ఇన్స్పెక్టర్ నువ్వే అన్నమాట. అయితే మా వాళ్ళు ఇచ్చే డబ్బులు తీసుకుని తోక ముడుచుకుని పారిపో.
రే శివారెడ్డి, ఇప్పటి వరకు నీకు సలామైన గులామోని చూసుంటావు. నేను అలాంటి వాడిని కాదు, సీమ సింహాన్ని.
ఏంట్రా ఊరుకునే కొద్ది రెచ్చిపోతున్నావు? నీలాంటి వాళ్ళని ఎంతమందిని చూశాను.
ఆ మృత్యు దేవతలకే నా పేరు చెప్తే ముచ్చెమటలు పడతాయి. ఈ పరశురాం పేరు వింటే ఫ్రాక్షనిస్టులు పారిపోతారు. ఆఫ్టర్ ఆల్ నువ్వెంతరా? గడ్డి గడ్డి పరకతో సమానం.
ఒరే పిల్ల కుంక, నన్నే ఏమిస్తున్నావు? ప్రాణాలతో బతకాలని లేదా?
రే శివారెడ్డి, ఇప్పటి వరకు ఈ పోలీసుని చూసుండవు.
ఏ పరశురామ్, వచ్చిన దోవనే వెళ్ళకపోతే అడ్డంగా నరికి అండమాన్లో కలుపుతా.
ఏయ్, నేను పారిపోవడానికే నా గుండె పిరికే గుండె కాదురా. మీలాంటి గుండెలను చీల్చి చెండాడినా ఉక్కే గుండెరా ఇది.
ఈ సీమలో శివారెడ్డిని తట్టుకోవాలంటే ఎంతమంది మగవాళ్ళు ఉన్నారో తెలుసా? నీలాంటి పిల్ల బచ్చాలు నన్నేం చేయగలరా?
రే శివారెడ్డి, రత్నాలసీమ రాయలసీమ రాయలు వారైన ప్రదేశం రా ఇది. శ్రీశైలం మలచిన రాష్ట్రం రా ఇది. 7 కోట్ల ప్రజల వెంకన్న వెలిసిన గడ్డరా ఇది. అలాంటి చరిత్ర ఉన్న సీమను రక్తసీమగా మార్చారు. అందుకే నీకు పోటీగా పేద ప్రజల గుండెల్లో పేరు పొందిన రాజా అనే డాక్టర్ని నీకు పోటీగా నిలబెట్టి నిన్ను ఓడిస్తా.
ఏందిరా నువ్వు వాడు నన్ను ఎదిరించేది? ఇలాంటి వాళ్ళు 100 మంది వచ్చినా నా ఈ చిటికిని వేళ ఇంటికి కూడా పీకలేరు.
అలాగైతే రోజులు లెక్క పెట్టుకో. నిన్ను నడి బజార్లో నడిపించుకుని తీసుకెళ్ళే టైం దగ్గర పడింది.
పరశురామ్, నన్ను ఎదిరించాలంటే నీలాంటి వాళ్ళు పుట్టుకుంటూ రావాలి.
అయితే రోజులు లెక్క పెట్టుకో, నీ టైం దగ్గర పడింది.